V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు Pavan Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ముఖ్యంగా మనం కార్తీక మాసం వచ్చింది అని అంటే ప్రతిరోజు కూడా కార్తీక పురాణం ఖచ్చితంగా వినాల్సిందే అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అసలు ఎందుకు వినాలి, వింటే ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలు అయితే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే కదా. అందుకని చెప్పి ఇప్పుడు వాటి గురించే వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
అయితే ఆ, కార్తీక మాసం రాబోతుంది కదండి. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనలు, అభిషేకాలు ఎంత విశేషంగా చేస్తారో కార్తీక పురాణం ఖచ్చితంగా ప్రతిరోజు ఒక అధ్యాయం చదవనైనా చదవాలి, విననైనా వినాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకని అసలు ఎందుకు వినాలి కార్తీక పురాణం, ఎందుకు చదవాలి?
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక పురాణం అన్ని పురాణాల్లోకెల్లా కూడా చాలా ముఖ్యమైనటువంటి పురాణం.
హ్మ్.
విశేషించి కొన్ని మాసాలకు మాత్రమే మనకి పురాణాలు పెట్టారు.
ఆ.
అందులో నాలుగు మాసాలకు మాత్రమే, మనకు మొత్తం పన్నెండు నెలలు ఉన్నాయి.
హ్మ్.
పన్నెండు నెలల్లో కూడా నాలుగు నెలలకి మాత్రమే పురాణాలు పెట్టారు.
ఆ.
అందులో ఆషాఢ పురాణం, వైశాఖ పురాణం, మాఘ పురాణం, కార్తీక పురాణం.
హ్మ్.
ఇంకా మిగతా వాటికి పురాణాలు ఉండవు. భాద్రపద పురాణం ఉండదు, శ్రావణ పురాణం ఉండదు.
ఎందుకనండి ఈ నాలుగు మాసాలకే పురాణాలు?
ఈ నాలుగు మాసాలు కూడా విశేష ఆధ్యాత్మిక మాసాలు అని చెప్తారు.
అవును.
అందులో ప్రత్యేకంగా ఇంకా మిగతా మాసాల గురించి పరిచయం చేయాలేమో కానీ కార్తీక మాసం గురించి ఎవరికి పరిచయం అవసరం లేదు.
హ్మ్. అవును.
ఎందుకంటే కార్తీకం అంటేనే ఒక ఆధ్యాత్మిక మాసం.
అవును.
ఎక్కడి వాళ్ళకు కూడా అది మనకు ఒక ఆధ్యాత్మిక చింతన ప్రత్యేకంగా ప్రారంభమైపోతూ ఉంటుంది.
ఇచ్చేస్తుంది ఆ ఫీల్. అవునండి.
కాబట్టి ఏంటంటే కార్తీక పురాణం అనేటటువంటిది అసలు కార్తీక మాసంలో ఏమేం చెయ్యాలి అనేటటువంటి వాటిని సవివరంగా సూచిస్తూ ఉన్నది.
హ్మ్.
అందుకని కార్తీక పురాణం వింటే సమస్త పాపములు పోతాయి అని చెప్పని చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కార్తీక పురాణం గురించి, కార్తీక మాస మాహాత్మ్యం గురించి విశేషంగా రెండు పురాణాల్లో చెప్పి ఉన్నారు మనకి.
ఆ!
పద్మ పురాణంలో చెప్పారు, అలాగే స్కాంద పురాణంలో చెప్పారు. ఈ రెండు పురాణాల్లో కూడా ఈ కార్తీక మాస మాహాత్మ్యం గురించి చాలా విశేషంగా మాట్లాడారు.
ఓహ్!
మొదటి పురాణంలో స్కాంద పురాణంలోనేమో వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారు, మనందరికీ సీతాదేవి యొక్క తండ్రి ఆయన జనక మహారాజు గారు, ఆయన రాజర్షి అంటారనమాట.
తండ్రి గారు.
అంటే రాజు విశేషంగా ఋషిత్వం కూడా కలిగినటువంటి వాడు ఆయన.
హ్మ్. ఆహా!
కాబట్టే సీతమ్మవారు ఆయనకి జన్మించింది.
అవును.
కాబట్టి ఏంటంటే అటువంటి రాజర్షికి వశిష్ఠ మహర్షి ఈ శ్ర ఈ కార్తీక మాసం యొక్క మహాత్యాన్ని పరిపూర్ణంగా వివరించారు.
హ్మ్. హ్మ్.
అది ఒక విధానంలో మనకి స్కాంద పురాణంలో కనపడుతుంది.
ఓకే.
ఇక పద్మ పురాణంలో సత్యభామాదేవికి శ్రీకృష్ణ భగవానుడు వివరించాడు.
హ్మ్.
అక్కడ కూడా కార్తీక మాసానికి మించినటువంటి మాసం లేదు, నా కార్తీక సమో మాసః అని చెప్పాడు. నా విష్ణు పృథివీపతి నా కార్తీక సమో మాసః నా ద్వాదశ్యాః పరం వ్రతం అని చెప్పని, నా మాతుః పరదైవతం అని చెప్పాడు.
అర్థమేంటండి?
ఇప్పుడు కార్తీక మాసానికి మించినటువంటి మాసము, దాంతో సమమైనటువంటి మాసము లేదు.
హ్మ్.
ఆధ్యాత్మిక సాధనకి కానివ్వండి, ఏ చిన్న పని చేసినా కూడా స్నాన దాన జప తప హోమాలు దానములు అన్నిట్లో కూడా చివరికి స్నానమునకు రోజు మనం ఆచరించే స్నానానికి కూడా ఫలితాన్ని ఇచ్చేటటువంటి మాసము సంవత్సరం మొత్తంలో కార్తీక మాసమే.
హ్మ్. అవును. ఓకే.
చూడండి, మిగతా వాటిల్లో స్నానానికి ప్రాధాన్యతని చెప్పరు.
అవును.
విశేషంగా పౌర్ణములకు, అమావాస్యలకు, పర్వదినాలకి స్నానాలు ఉన్నాయి. కానీ ఇలా నెల రోజుల పాటు దీక్ష బట్టి స్నానం చేస్తే ఫలితం వస్తుందని చెప్పే ఏకైక మాసం కార్తీక మాసం.
అవును. హ్మ్.
కార్తీక మాసంలో మిగతావేమీ చేయలేకపోయినా కనీసం సూర్యోదయానికి ముందు లేవండి అయ్యా అని చెప్తున్నాడు.
అవును.
అందుకని లేచి కనీసం స్నానం చేస్తే చాలు, మాకేమీ తెలియదండి, లేదా మేము ఇవన్నీ చేయలేమండి, మాకు ఇవన్నీ మొదటి నుంచి అలవాటు లేదండి, రకరకాలైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికి కూడాను కార్తీక పురాణం ఏం చెప్తుందంటే కనీసం స్నానం ఆచరించండి అయ్యా, స్నానం వల్ల కూడా పాపములు పోతున్నాయి.
హ్మ్. హ్మ్. సూర్యోదయానికి ముందు. హ్మ్.
కార్తీకేహం కరిష్యామి తవ స్నానం జనార్దన. ఇది తెల్లవారుజామున చేసేటటువంటి స్నానం, అంటే సూర్యుడి కంటే ముందర కనీసం ఆరు గంటల లోపుగా మనం స్నానం చేస్తే ఇది చాలా విశేషమైనటువంటి ఫలం వస్తుందని చెప్పారు.
ఆహా! ఇ ఇంటిల్లిపాది చేయాలంటారా?
అందరూ కూడా, అందరూ ఇది అందరూ ఆచరించాల్సిన విధానం.
హ్మ్. ఓకే.
కార్తీక పురాణానికి లింగ వర్ణ వయోభేదములు చెప్పబడలే. అంటే ఇది స్త్రీలు చేయాలనో పురుషులు చేయాలనో చెప్పబడలేదు, ఈ వయసు వాళ్ళు చేయాలనో ఆ వయసు వాళ్ళు చేయాలనో చెప్పబడలేదు, అలాగే ఈ వర్ణం వాళ్ళు చేయాలనో ఆ వర్ణం వాళ్ళు చేయాలనో చెప్పలేదు.
అందరూ చేయొచ్చు. హ్మ్. హ్మ్.
అందుకని లింగ వర్ణ వయోభేదములు లేనటువంటి సమిష్టి పురాణం కార్తీక పురాణం అన్నమాట.
ఓకే.
ఇది అందరూ ఆచరించాలి, స్త్రీలు పురుషులు ప్రతి ఒక్కరూ, ఏ వయసు వారైనా కూడా ఆచరించవచ్చు.
హ్మ్.
లేదా ఇదేదో పెద్దవాళ్ళకి సంబంధించింది అనుకునే ప్రమాదం కూడా ఉంటుంది.
హ్మ్.
ఇది మాది కాదు, ఇదేదో పెద్దవాళ్ళకి సంబంధించింది అని అనుకుంటారు. కాదు కాదు, పదహారు సంవత్సరముల తర్వాత నుంచి డెబ్భై సంవత్సరముల వరకు, అంటే డెబ్భై అని కూడా కాదు, ఇక మరణానంతరం వరకు ఎవరైనా సరే ప్రతి వాళ్ళు ఈ యొక్క విధానాన్ని ఆచరించాలి.
వాళ్ళ ఓపిక. ఆ! హ్మ్. ఎందుకనండి పదహారు సంవత్సరాల నుంచే పైబడిన వాళ్ళు?
పదహారు సంవత్సరములకు కానీ శరీరం యొక్క దారుఢ్యాన్ని పెద్దలు చెప్పబడలేదు. అప్పటి వరకు వాళ్ళని బాల్యప్రాయంగా చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు కూడా మనకి అలాగే చెప్తూ ఉంటారు. అందువల్ల చిన్నపిల్లలు ఏదో లేవడం అని స్నానం చేయడం అనేటటువంటి విషయంలో అది వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క శ్రద్ధాభక్తుల మీద ఆధారపడింది. కానీ
ఇంకా వాళ్ళు గూడా భాగస్వామ్యం అవుతే మంచిదే.
చాలా విశేషమైనటువంటి ఫలితాలు వాళ్ళకు కూడా లభిస్తాయి.
మంచిది. హ్మ్.
అందుకనే ఇప్పుడు మనకి రాను రాను పురాణంలో అసలు కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని మరింత గొప్పగా వివరించారు మహర్షి కూడా.
హ్మ్.
అసలు ఒక్కొక్క విషయాన్ని వింటూ ఉంటే వశిష్ఠ జనక సంవాదం, అలాగే తత్వనిష్ఠుడి యొక్క చరిత్ర, ఇట్లా ఒక్కొక్కటి ఎన్నో ఎన్నో సోమవార ఫలితాలు ఉన్నాయి.
హా!
అసలు దీపదానం యొక్క మహత్యం ఉంది, అసలు దీపం వెలిగించడం దేనికి అనే విషయాలు ఉన్నాయి, స్నానం ఎందుకు చేయాలి, స్నానం వల్లనే వచ్చే ఫలితం ఏమిటి ఇత్యాది ఎన్నో విషయాలు కార్తీక పురాణంలో నిమిడీకృతమై ఉన్నాయి.
హ్మ్. ఆ! హ్మ్.
అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్తీక పురాణాన్ని తప్పకుండా శ్రవణం చేసి అద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం ఏమీ చేయలేకపోయినా కూడా ఇందాక నేను చెప్పినట్లుగా కనీసం స్నానం చేసి కాసేపు మనకి ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పున ఉంటూ ఉన్నటువంటి ఈ పురాణాన్ని మీరు చక్కగా ఒక ఇరవై నిమిషాల సేపు కనీసం విన్నా కూడా పాపములు పోతాయి.
అవును. హ్మ్. హ్మ్.
కార్తీక పురాణ శ్రవణం అనేటటువంటిది అత్యంత గొప్పదైనటువంటి విషయం.
ఆ!
అందుకని కనీసం మీరు మనం ఏమీ చేయలేకపోయినా ఒక్క దీపం వెలిగించడం, ఆ తర్వాత కూర్చొని చక్కగా పురాణం వినడం, పొద్దున్నే వినడం.
పొద్దున్నే వినాలంటారా అండి?
అవకాశం లేని వారు నాలుగు పూట్లలో ఎప్పుడైనా వినవచ్చు.
హ్మ్.
కానీ ఇది పొద్దున్నే వింటే ఆ ఆధ్యాత్మిక అనుభూతి మరి వేరుగా ఉంటుంది. మళ్ళీ రాత్రికి వచ్చాక వేరుగా ఉంటుంది, ఆఫీసుల నుంచి వచ్చాక వినడం.
అవును. అవును.
అందువల్ల ఇది ప్రాతకాలంలో వింటే చాలా గొప్ప ఫలితాలు వస్తాయని ఉన్నది. ఎందుకంటే అసలు ఆ రోజు ఏం ఆచరించాలో మనకు తెలుస్తుంటుంది కాబట్టి.
ఉంటుంది. అవును. అవును.
సాయంత్రం వినడం వల్ల ఓహో అని మనకు తెలుస్తుంది కానీ పాటించలేం, చేయడానికి ఉండదు.
పాటించలేం. అవును.
అందుకని ఇది పొద్దున్నే మీ స్నానము అలాగే దీపారాధన పూర్తవంగానే కనుక మీరు ఈ పురాణాన్ని ఒక ఇరవై నిమిషాల సేపు మనకి ఒక్కొక్క అధ్యాయము ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మనకి పడుతున్నది కాబట్టి ఆ ఇరవై ఐదు నిమిషాలు చక్కగా శ్రవణం చేస్తే మీకు ఆ రోజు ఏం చేయాలి అనేటటువంటి విషయం అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ రోజుకి ఏం చెప్పారో దాన్ని చక్కగా ఆచరించి ఈ కార్తీక వ్రతం అనేటటువంటి దాన్ని అందరూ చక్కగా సఫలీకృతం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కార్తీక మాసం లాంటి మాసం దొరకడమే చాలా కష్టం అని చెప్తున్నాడు పురాణంలో.
ఆ!
ఎందుకంటే కార్తీకం అంత గొప్పదైనటువంటి మాసం, మాసాల్లోకెల్లా కూడా ఇది రెండవ మాసంగా చెప్తాడు. అంటే అశ్విని నక్షత్రంతో మొదలు పెట్టుకుంటే మనం నక్షత్రాలు చెప్పమంటే మనం అశ్విని, భరణి, కృత్తిక అని మొదలు పెడతాం.
అవును.
అందువల్ల అశ్విని నక్షత్రం పౌర్ణమితో కూడుకున్నది ఆశ్వయుజ మాసం, కృత్తికా నక్షత్రం పౌర్ణమితో కూడుకున్నది కార్తీక మాసం.
హ్మ్. కార్తీక మాసం.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నాడు, ఈ కార్తీక మాసం కనుక రెండవ మాసం, అశ్విని భరణి అమావాస్యకి వస్తుంది, కృత్తిక మళ్ళీ పౌర్ణమికి వస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. కృత్తిక. ఓహ్!
ఈ విధంగా మనకి ఆయా నక్షత్ర సంచారం జరుగుతూ ఉంటుంది. అందుకనే మనల్ని చాంద్రమానం అని చెప్పారు మనది.
హ్మ్. మనం ఆచరించేది
మనం ఆచరించేది. దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే ఈ పాడ్యమి అమావాస్య వెళ్ళిన తెల్లవారి నుంచి మనం కార్తీక మాసాన్ని ప్రారంభం చేసుకుంటాం. చాలామంది ఉత్తరాది విషయాదుల్లో ఇది కార్తీక మాసాన్ని తులా సంక్రమణం అంటారు. తులారాశిలోకి సూర్యుడు ఎప్పుడు ప్రవేశిస్తే అప్పటి నుంచి వాళ్ళ కార్తీక మాసం.
అంటే ఏ సమయంలో వస్తుండొచ్చు సుమారుగా?
సుమారుగా మనకి చూడండి, సంక్రమణం ఎప్పుడు పదిహేను పదహారో తేదీల్లో ఉంటుంది. ఇది మనకు బాగా తెలుసు కదా. మనకి జనవరిలో కూడా పదిహేను పదహారు తారీఖుల్లో సంక్రమణం ఉంటుంది. ప్రతి నెల కూడా సుమారుగా అదే సమయాల్లో ఉంటుంది. కాబట్టి ఈ తులా సంక్రమణం అయిన దగ్గర నుంచి వాళ్ళు ఆ విధంగా పాటిస్తారు. దాన్ని సౌరమానం అంటారు. మనం ఆచరించేది చాంద్రమానం. చాంద్రమానం అంటే చంద్రుడు ఎలా నడిస్తే అలా నడవడాన్ని చాంద్రమానం అంటాం. కాబట్టి ఈ విధంగా మనం కార్తీక మాసం గురించి తెలుసుకోవడానికి కార్తీక పురాణం లాంటి పురాణం మళ్ళీ లేదు. కాబట్టి అందరూ ఈ పురాణ శ్రవణం చేస్తే సమస్త పాపములు పోతాయి. మళ్ళీ ఒక రాజర్షి అడిగారు, కార్తీక పురాణ శ్రవణం వల్ల ఏదైనా ఫలితం చెప్పండి అన్నారు. అప్పుడు ఆయన వెంటనే నవ్వారట. ఎందుకండి నవ్వుతున్నారని అడిగారట. అప్పుడు ఆయన చెప్పారట, అసలు ఒక పురాణం వల్ల ఈ పాపం పోతుందనో ఈ ఫలితం కలుగుతుందనో చెబితే దీన్ని అవమానించినట్టు. అన్ని కార్య అన్ని కోరికలు నెరవేరుతాయి, అన్ని పాపములు పోతాయి. అందుకని మనం ఏదో ఒకదాన్ని చెప్తే మిగతా దాన్ని అవమానించినట్టు. అందుకని ఈ కోరిక తీరుతుంది అని చెప్పడం తప్పు, ఈ పాపం పోతుంది అని చెప్పడం తప్పు. అన్ని పాపాలు పోతాయి, అన్ని కోరికలు నెరవేరుతాయి. అందువల్ల కార్తీక పురాణం అందరికీ శ్రవణ శ్రవణదాయకమైనటువంటిది, ప్రతిరోజు ఖచ్చితంగా వినవలసినటువంటిది. ఇరవై నిమిషాల పాటు వీలు చేసుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము, రాత్రి నాలుగు కాలాలు ఉన్నాయి. నాలుగు కాలాల్లో కనీసం ఏదో ఒక కాలంలో విన్నా భగవంతుడు ఆ ఫలితాన్ని అందరికీ ఇవ్వాలి మన మాధ్యమం ద్వారా.
చాలా సంతోషం అండి, చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.